గనక దేనిని గూర్చి మీరు చింతపడవద్దు, భయపడొద్దు, బాధపడొద్దు. మన దేవుడు మన మేలు కొరకు అన్నీ చేస్తున్నాడు. ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, దేవుని మీద నమ్మకం ఉండాలి, దేవుని మీద మనం ఆధారపడాలి. ఈనాడు సంఘానికి కష్టకాలం వచ్చినా, నీకు వ్యక్తిగతంగా శ్రమల కాలం వచ్చినా, అదంతా దేవుని ప్లాన్లో భాగమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చెయ్యండి, దేవుని వాగ్దానాలు స్వతంత్రించుకోండి. ఎప్పటికప్పుడు వచ్చే చిన్న చిన్న సమస్యలను విశ్వాసముతో, దేవుని వాక్యాధారముతో, దేవుని వాగ్దానాలను ఆధారం చేసుకుని అధిగమించండి. ఈ చిన్న చిన్న సమస్యల మీద కూడా జయం వస్తుంది ఎప్పటికప్పుడు. ఒక చిన్న అప్పు అయింది, ప్రార్థన చేయండి, తీరిపోతుంది. చిన్న జబ్బు చేసింది, ప్రార్థన చేయండి, స్వస్థ కలుగుతుంది. కానీ greater plan, universal global plan ఒకటి ఉంది ఆయనకు. అందులో నువ్వు భాగస్థుడివి, భాగస్థురాలివి. నీ చిన్న చిన్న సమస్యల్ని కూడా ఆయన పరిష్కరిస్తాడు. కానీ ప్రపంచములోని అన్ని సమస్యలకు పరిష్కారంగా ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది.